అందరూ కలిసి పోరాడుదాం, ఉదయగిరిని డివిజన్ చేసుకుందాం. నెల్లూరు ఉదయగిరిలోని రంగనాయకుల గుడి దగ్గర నుంచి బస్టాండ్ సెంటర్ వరకు ర్యాలీగా వచ్చిన డివిజన్ సాధన కమిటీ సభ్యులు. ఉదయగిరి ఎంతో చరిత్ర కలిగిన ప్రాంతమైనప్పటికీ నెల్లూరుకి 150 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఉదయగిరి వివక్షకు గురి అవుతుందని కేంద్ర స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అన్ని శాఖల అధికారులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులను, ముఖ్యమంత్రిని కోరడం జరిగిందని డివిజన్ సాధన కమిటీ సభ్యులు తెలిపారు.
చిన్న చిన్న జిల్లాలే. అప్పుడే మనకి అభివృద్ధి వేగవంతం అవుద్ది. దాని ఒక జిల్లా అయిన దానివల్ల ఒక మెడికల్ కాలేజీ, 500 పడకల ఆసుపత్రి, 24 గంటల వైద్యం, ఏదన్నా ఏ జబ్బు వచ్చినా కానీ అక్కడనే. మనం చూడండి, నెల్లూరు పోవాలా, ప్రతిదానికి మధ్యలో ఇబ్బంది. అది ఒకటి. ఇంకొకటి మీరంతా అర్థం చేసుకోవాల్సింది, తెలంగాణ వాళ్ళు పోరాడేటప్పుడు వాళ్ళకి అర్థం, వాళ్ళకి కొన్ని కొన్ని అవసరం లేకపోయినా కానీ కొన్ని నెల్లూరు జిల్లాలో వివక్ష గురవుతున్నాం మనం. అది మీరందరూ అర్థం చేసుకోవాలి. నెల్లూరు జిల్లాలో ఎందుకు వివక్ష గురవుతున్నాం? గత ఎన్నో శతాబ్దాలుగా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఇస్తే నెల్లూరు జిల్లాకి ఇచ్చిన ఫండ్స్ అభివృద్ధి ఎక్కడ ఉంటుందో అక్కడనే ఉపయోగించుకొని మనకి కుక్క బిస్కెట్ ఇసిరేస్తారు. మనకేం అభివృద్ధి లేదు ఇక్కడ, అందుకని మనకి డబ్బులు అవసరం లేదు. ఈ మధ్య కాలంలో పార్లమెంట్లో నిర్మలా సీతారామన్, మీ అందరికీ తెలిసిన విషయమే, వెనకబడిన జిల్లాలకి ప్రత్యేక ప్యాకేజీ మన నెల్లూరు జిల్లా, వైసీపీ మనకు అవసరం లే. అవన్నీ కూర్చుంటే మనకి ఇంక తిండి కూడా ఉండదు రాబోయే రోజుల్లో. తర్వాత ప్రభుత్వంలో పార్లమెంట్ నియోజకవర్గాలు జిల్లాలు చేస్తాయనంటే మాకు ఒక ఆలోచన వచ్చింది. ఎట్లా రాష్ట్రం విడిపోయింది కదా, రాష్ట్రం విడిపోయిన తర్వాత జిల్లాలు పెంచుతున్నారు కదా, మనం దాదాపు చిన్నాగంపల్లి నుంచి నెల్లూరు దాకా 150 కిలోమీటర్లు పోవాల్సి వస్తుంది కదా, మన రోడ్లు బాగలేవు కదా, ఉపాధి లేదు కదా, ఉద్యోగాలు లేవు కదా అని మేమందరం మాట్లాడుకొని చర్చించుకొని చాలా రోజుల తర్వాత ఒక జిల్లా అయితే గాని మనకి మన బతుకులు బాగుండవు, మనకు ఉపాధి రాదు, మనకు ఒక మెడికల్ కాలేజ్ వస్తుందని అనుకొని మేము జిల్లా కావాలని అడగడానికి చాలా కష్టపడ్డాం మేము.